తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన అనంతరం kcr నాయకత్వంలోని టీఆర్ఎస్ ప్రభుత్వం సీమాంధ్రులు దశాబ్దాల పాటు ఈ తెలంగాణ రాష్ట్రాన్ని పాలించినప్పటికీ వాళ్ళు పక్క రాష్ట్రానికి సంబంధించిన వ్యక్తులైనప్పటికీ, ఆంధ్రాకు సంబంధించిన, సీమాంధ్రకు సంబంధించిన, రాయలసీమకు సంబంధించిన వ్యక్తులు అయినప్పటికీ కూడా ఈ తెలంగాణ రాష్ట్రాన్ని kcr కంటే ఎక్కువ దోచుకోలేదు. సీమాంధ్రుల కంటే ఎక్కువ kcr దోచుకున్నాడు. దశాబ్దాల కాలం పాటు సీమాంధ్రులు పాలించిన ఈ తెలంగాణ రాష్ట్రాన్ని kcr 9.5 ఏళ్ల పాటు పాలించి kcr ఎక్కువ దోచుకున్నాడు అనే కోణంలో మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి పేర్కొనడం జరిగింది. దానికి సంబంధించిన వార్త, ఉమ్మడి రాష్ట్రంలో కంటే గత 10 ఏళ్లలోనే ఎక్కువ నష్టం చేకూరింది తెలంగాణ రాష్ట్ర ప్రజలకనే కోణంలో ఆయన మాట్లాడడం జరిగింది. తెలంగాణ రాష్ట్ర ప్రజలను ఏ విధంగా అయితే వంచించడం జరిగిందో, తెలంగాణ ప్రాంత ప్రజలని నీళ్లు నిధులు నియామకాల కోసం ఏర్పడిన తెలంగాణ రాష్ట్రంలో ఏ ఒక్క హామీని నెరవేర్చని దొంగ kcr అనే కోణంలో మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి పేర్కొనడం జరిగింది. ప్రాజెక్టులని పెండింగ్ ప్రాజెక్టులను పూర్తి చేస్తామని చెప్పి కల్వకుర్తి లాంటి ప్రాజెక్టులు అనేక ఏవైతే పెండింగ్ ప్రాజెక్టులు ఉన్నాయో ఇప్పటికే అవి పెండింగ్లో ఉన్నాయి తప్ప ఏవి కూడా సంపూర్ణం చేయలేదు. కాళేశ్వరం ప్రాజెక్టు మాత్రం 3 ఏళ్లలోనే పూర్తి చేయడానికి ప్రధాన కారణం ఏంటంటే 1,00,000 కోట్లను దోచుకునేందుకే kcr ఈ ప్రాజెక్టును పూర్తి చేసిండు తప్ప ఉత్తర తెలంగాణను మాత్రం అభివృద్ధి చేసుకున్నాడు kcr సీమాంధ్రుల కంటే ఎక్కువగా పార్షాలిటీ అంటే పక్షపాతం చూయిస్తూ, కానీ దక్షిణ తెలంగాణ ప్రాంతాన్ని మాత్రం ఎడారిగా మార్చే ప్రయత్నం చేయడం జరిగింది. అందుకోసమే kcr ప్రభుత్వాన్ని కానీ kcr పార్టీని కానీ తెలంగాణ సమాజం కూకటి వేలతో పెకిలించడం జరిగిందనే కోణంలో ఉత్తమ్ కుమార్ రెడ్డి పేర్కొనడం జరిగింది. ఇక రేవంత్ రెడ్డి అసెంబ్లీ సాక్షిగా మాట్లాడుతూ పాపాల భైరవుడు అసెంబ్లీకి రావాల్సిందే kcr అంటున్నాడు. పాపాల భైరవుడు అన్ని పాపాలు చేసిండు, తెలంగాణ సమాజాన్ని దోచుకున్నాడు. శ్రీకాంతాచారి చావుకు కారణమైంది మొత్తానికి మొత్తం ఖచ్చితంగా హరీష్ రావు అనే కోణంలో హరీష్ రావు పైన కూడా విమర్శలు చేయడం జరిగింది. దీనికి సంబంధించిన వార్త చూస్తే పాపాల భైరవుడు అసెంబ్లీకి రావాల్సిందే, గత 10 ఏళ్లలో kcr పాపాలపై చర్చ జరగాల్సిందే, పద్మారావుకు ప్రతిపక్ష హోదా ఇవ్వాలి అనే కోణంలో ఆయన మాట్లాడడం జరిగింది. kcr సీట్లో ఆయన కూర్చోవడంపై సీఎం సూచన. ఇక ప్రాజెక్టులను కృష్ణా బోర్డుకు అప్పగించే ప్రసక్తి లేదు అంటూ ఆయన వ్యాఖ్యలు చేయడం జరిగింది. తెలంగాణ ఏపీ మధ్య నీటి వాటా తేలేదాకా ఒప్పుకోం, అసెంబ్లీలో సర్కారు తీర్మానం ఏకగ్రీవంగా ఆమోదం, తీర్మానానికి బీఆర్ఎస్ అనుకూలమా వ్యతిరేకమా తేల్చాలి, కృష్ణా ప్రాజెక్టులపై చర్చలో సీఎం రేవంత్ రెడ్డి వ్యాఖ్యలు. ఖచ్చితంగా పాపాల భైరవుడు kcr అనేక పాపాలు చేసిన తెలంగాణ సమాజాన్ని దోచుకు తిన్నడు. నీళ్లు నిధులు నియామకాల కోసం ఏర్పడిన తెలంగాణ రాష్ట్రంలో ఇచ్చిన హామీలు ఏవైతే ఉన్నాయో, kcr ఇచ్చిన హామీలు డబుల్ బెడ్రూమ్ ఇల్లు కావచ్చు, 50 ఏళ్లకు పెన్షన్ కావచ్చు, రేషన్ కార్డుల పంపిణీ కావచ్చు, దళిత సోదరులకు 3 ఎకరాల భూమి కావచ్చు, దళితుని సీఎంని చేయడం కావచ్చు, kcr ఇచ్చిన హామీలు ఏవి కూడా నెరవేర్చలేదు. 1,92,000 ఉద్యోగాలు ఖాళీగా ఉంటే ఒక్క ఉద్యోగాన్ని కూడా భర్తీ చేయకుండా ప్రశ్నపత్రాలను లీక్ చేసిన దొంగలు kcr కుటుంబ సభ్యులు. కాబట్టి మొత్తం తెలంగాణ ప్రజలను మొత్తం మోసం చేస్తూ అనేక పాపాలు చేసింది కాబట్టి ఈ పాపాల భైరవుడు అసెంబ్లీకి రావాలి, ఈ పాపాలపై ఖచ్చితంగా చర్చ జరగాలనే కోణంలో సీఎం రేవంత్ రెడ్డి చెప్పడం జరిగింది. గత 10 ఏళ్లలో kcr పాపాలపై ఖచ్చితంగా చర్చ జరగాల్సిందే అనే కోణంలో ఆయన మాట్లాడారు. నేతగా ప్రధాన ప్రతిపక్ష నేతగా సికింద్రాబాద్ ఎమ్మెల్యే పద్మారావుకు బాధ్యత అప్పగించాలని ఆ పార్టీ నాయకత్వానికి సీఎం రేవంత్ రెడ్డి సూచించారు. ప్రతిపక్ష నాయకుడిగా పద్మారావు అర్హుడని, నిజమైన ఉద్యమకారుడు, తెలంగాణ కోసం నిజంగా కొట్లాడే వ్యక్తి అని అన్నారు. అలాంటి వారికి ప్రతిపక్ష నేతగా నియమిస్తే తెలంగాణ సమాజానికి మేలు జరుగుతుందన్నారు. సోమవారం కృష్ణా ప్రాజెక్టులు కేఆర్ఎంబీకి అప్పగింత అంశంపై శాసనసభలో జరిగిన చర్చ సందర్భంగా kcr కు కేటాయించిన సీట్లో పద్మారావు కూర్చోవడానికి గమనించిన రేవంత్ రెడ్డి వ్యాఖ్యలు చేశారు. మొన్న చూసినప్పుడు ఆ కుర్చీ ఖాళీగా ఉండే, ఆ కుర్చీలో ఇప్పుడు పద్మన్న కూర్చున్నాడు. ఆయనకు బాధ్యత ఇస్తే ఆయనైనా ప్రతిపక్ష నేత బాధ్యత నెరవేరుస్తాడని రేవంత్ రెడ్డి వ్యాఖ్యానించారు. ప్రతిపక్ష నాయకుడు సభకు ఎందుకు రాలేదని, ఎందుకు మొహం చాటేశాడని ప్రశ్నించారు. కృష్ణా జలాల గురించి ముఖ్యమైన చర్చ జరుగుతుంటే బీఆర్ఎస్ పార్టీ యజమాని, పార్టీ ప్రతిపక్ష నాయకుడు అసెంబ్లీకి వచ్చి మాట్లాడాలి కదా. తెలంగాణ ప్రజల జీవితాలపై మరణశాసనం రాసే పరిస్థితులు ఉత్పన్నమైతే సభలోకి రాకుండా సభలో జరుగుతున్న చర్చలో అభిప్రాయం చెప్పకుండా ఎటెటో పోతున్నాడు. చంద్రశేఖరరావును సభలోకి రమ్మనండి, చర్చలో పాల్గొనమనండి. ఈ 10 ఏళ్లలో జరిగిన పాపాలపై పాపాలకు kcr కారణం. పాపాల భైరవుడు kcr సభలోకి వచ్చి చర్చ చేస్తే మేము సమాధానం చెప్తాం. kcr సభకు వస్తే ఎంత సమయమైనా చర్చ చేద్దామంటూ రేవంత్ రెడ్డి అన్నారు. ప్రాజెక్టులను అప్పగించేది లేదనేది తీర్మానం సారాంశమని, దానికి అనుకూలమో వ్యతిరేకమో బీఆర్ఎస్ తొలుత స్పష్టం చేయాలని డిమాండ్ చేశారు. ప్రతిపక్ష సభ్యుల మాటల వల్ల శత్రువులకు బలం చేకూరుతుందని, శత్రువులకు దొంగలకు సద్దిమూట మోసే విధానం మంచిది కాదని హితవు పలికారు. ఇప్పటికైనా బుద్ధి మార్చుకోవాలి kcr అని కోరలు ఆయన విమర్శించారు. కరీంనగర్లో తరిమితే పాలమూరుకు 2009లో kcr ను కరీంనగర్ నుంచి అక్కడి ప్రజలు తరిమితే పాలమూరుకు వచ్చారని సీఎం రేవంత్ రెడ్డి ఎద్దేవా చేశారు. అలాంటి సమయంలో పాలమూరు ప్రజలు ఆదరించి గెలిపిస్తే ఆ జిల్లాకు సంబంధించి కృష్ణా జిల్లాలపై చర్చ జరుగుతున్నప్పుడు సభకు రాకుండా ఫామ్ హౌస్ లో దాక్కున్నారని విమర్శించారు. దక్షిణ తెలంగాణ ప్రజలు కృష్ణా జిల్లాల మీద ఆధారపడి జీవిస్తున్నారు. మహబూబ్నగర్ జిల్లా నుంచి 10 లక్షల మంది వలస వెళ్లి బొగ్గుబాయిలో, ముంబైలో తట్టపని చేసుకుంటూ బతుకుతున్నారు. kcr ను 2009లో కరీంనగర్ జిల్లా ప్రజలు తరిమితే అక్కడి నుంచి పారిపోయి పాలమూరుకు వలస వచ్చిండు. ప్రజలు అయ్యో అయ్యో పాపం వలస వచ్చాడని ఆదరించి ఎంపీగా గెలిపిస్తే అట్టే పోయిండు. ఇవాళ అలాంటి జిల్లాకు సంబంధించి కృష్ణా జిల్లాలపై చర్చ జరుగుతుంటే ఆ మహానుభావుడు ఇక్కడికి రాకుండా ఫామ్ హౌస్లో దాక్కుని తెలంగాణ సమాజాన్ని అవమానిస్తున్నాడు. ఇంత కీలకమైన చర్చ జరుగుతున్నప్పుడు సభ మొత్తం ప్రాజెక్టులను కేటాయింపులను సభ మొత్తం ప్రాజెక్టులను కేంద్రానికి అప్పగించేది లేదని కృష్ణా జలాల్లో 68% వాటా ఇవ్వాలని తీర్మానం ప్రవేశపెట్టినప్పుడు హుందాగా ప్రతిపక్ష నాయకుడు అక్కడ కూర్చొని తీర్మానానికి మద్దతు పలికే తెలంగాణ హక్కుల మీద, తెలంగాణ నీళ్ల విషయంలో ఒకే మాట మీద నిలబడ్డామని ఏపీ నుంచి కేంద్ర ప్రభుత్వం వరకు ఒక సందేశాన్ని పంపాల్సిన సందర్భంలో సభకు రాకుండా ప్రజలను తప్పుదోవ పట్టించడానికి వారిని హరీష్ రావును పంపించి పచ్చి అబద్ధాలు మాట్లాడిస్తున్నారంటూ ధ్వజమెత్తడం జరిగింది రేవంత్ రెడ్డి. నీటి వాటాను అమ్ముకున్నది ఎవరు? తెలంగాణకు అన్యాయం చేసింది కృష్ణా జిల్లాలో రావాల్సిన వాటాను తెగనమ్ముకున్నది ఎవరని సీఎం రేవంత్ రెడ్డి ప్రశ్నించారు. తెలంగాణ నీళ్ల దోపిడీకి, చేపల పులుసుకు అలుసిచ్చిందెవరో చర్చలో తేలాలన్నారు. ముఖ్యమంత్రిగా నీటిపారుదల శాఖ మంత్రిగా kcr ఉన్న సమయంలో అప్పటి ప్రిన్సిపల్ సెక్రటరీ నీటిపారుదల శాఖ సెక్రటరీగా ఉన్న స్మితా సబర్వాల్ అధికారికంగా కేంద్ర ప్రభుత్వానికి లేఖ రాశారని తెలిపారు. స్మితా సబర్వాల్ లేఖ రాశారని ఒక్కరోజే నేను చెప్పారంటూ ప్రశ్నించారు. ఈ రోజు మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి లేఖ తీసుకొచ్చి బయట పెట్టిన తర్వాత లేఖ రాసింది నిజమేనంటూ ఇప్పుడు మాట్లాడుతున్నారని, అప్పటి ముఖ్యమంత్రి ఆలోచన విధానంతోనే రాసినట్లు చెప్తున్నారని విమర్శించారు. అసలు మీ మీద మీ బాధ ఏంది? కేఆర్ఎంబికి అప్పజెప్పాలనా వద్దనా? వద్దని మేము తీర్మానం పెట్టినప్పుడు చర్చలకు తావెక్కడిది? ప్రభుత్వం ప్రతిపాదించిన తీర్మానానికి బేషరతుగా మద్దతు ఇస్తున్నామని ఎందుకు చెప్పడం లేదు? పదండి ఢిల్లీకి పోదామని మాట నోటికి ఎందుకు వస్తలేదు అని రేవంత్ రెడ్డి నిలదీశారు. బీఆర్ఎస్ పార్టీలో ఎవరికీ విలువ లేదని, మాటకు మనుషులకు అభిప్రాయానికి కూడా విలువ లేదని ఎద్దేవా చేశారు. హరీష్ రావు మాట్లాడడానికి కూడా ఏమీ లేదని విమర్శించడం జరిగింది రేవంత్ రెడ్డి. ఇజ్జత్ మొత్తం పోతుంది, నోట్ల నుంచి మాటలు లేవు. ఎందుకంటే దొంగలు దోసుకున్నారు కాబట్టి, తెలంగాణ ప్రజలకు అన్యాయం చేశారు కాబట్టి.